చాలాసార్లు మన బలాన్ని చూసుకుని, మన శక్తిని చూసుకొని, మనకున్న డబ్బును చూసుకుని ఏమైనా చేసేస్తాము, ఏదైనా సాధించేస్తామని మనం అనుకుంటామేమో. కానీ నరుడు ఒట్టి మనిషి అంతేనండి. నేను వస్తున్నప్పుడు సాయంత్రమే మన పిల్లలు చెప్పారు నాతో, ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి కూలిపోయింది కదండి. ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒకటి కూలిపోయింది నిన్నే అనుకుంటా, నిన్నేనా? కూలిపోయింది కదండి. దాంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టోరీ. ఆ తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు. చాలా చాలా వరకు అందరూ చనిపోయారు. కుటుంబ సభ్యులందరూ చెప్తా ఉన్నారు. పైలట్ ఉన్నాడు కదండి, ఫ్లైట్ నడిపించే పైలట్ ఉన్నాడు కదండి, ఆయన వాళ్ళ నాన్నకి ఇలా చెప్పాడంట, నాన్న ఇది నా ఆఖరి ప్రయాణం. ఏ ప్రయాణం? నా ఆఖరి ప్రయాణం. ఇక మీదట నేను ఉద్యోగానికి వెళ్ళను, నీ దగ్గరుండి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నాను, నీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటాను, నీకేం హెల్త్ బాగాలేదు, నువ్వు ఇబ్బంది పడుతున్నావు, బాధపడుతున్నావు, ఇక బాధపడొద్దు, నేను దగ్గరుండి నీకు ఏ బాధ లేకుండా చూసుకుంటానని మాట ఇచ్చి వెళ్ళాడండి. నిజమే, తన ప్రయాణం అది ఆఖరి ప్రయాణంగానే మారిపోయింది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మోషేకి దేవుడు ఏమి బయలుపరిచాడంటే, తన 40 ఏళ్ల వయసులో, 40 ఇయర్స్ ఆయనకి బలముంది, డబ్బుంది, భుజబలం ఉంది, అన్నీ ఉన్నప్పటికీ కూడా మోషే ఎవరో తనకు దేవుడు బయలుపరిచాడు. మోషే తెలుసుకుని నా వల్ల ఇకేమీ కాదని చివరికి ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి ఆయన ఎక్కడ దొరికిపోతానని పారిపోయిన సందర్భాన్ని చూస్తున్నాం.